ఇక నెక్స్ట్ కాయిన్స్ kibho నుంచి ట్రాన్స్ఫర్ అవుతున్నాయి, మన Qlife వెళ్తున్నాయి. మీరు ట్రాన్స్ఫర్ చేసుకోండి. దానికి ఓటీపీ వస్తుంది, ఓటీపీ ఇవ్వండి. వితౌట్ ఓటీపీ ఇస్తే ఒకరు ఇంకొకరు పంపించిస్తే దాని సెటిల్మెంట్ మనం చేయలేం. అలా ఉండిపోయిన వాటికి భవిష్యత్తులో దాన్ని ఎలా తీసుకోవాలి, ఒక్కొక్క సమస్యని మనం ఎలా క్లియర్ చేయాలో చూసుకుంటూ వెళ్దాం. ఓటీపీ ఇవ్వకుండా కాయిన్స్ మీ తాలూకా Qlifeలోకి వెళ్ళవు. దీంట్లో కంగారు పడకుండా జాగ్రత్తగా చేసుకోండి, జాగ్రత్తగా వర్క్ చేసుకోండి. దాన్ని ఓటీపీ వస్తుంది, దాని ప్రకారం పంపించండి. మీ ఇంట్లో నాలుగు అకౌంట్లు ఉంటే నాలుగు అకౌంట్లు ఒకే Qlifeలోకి పంపించడానికి కుదరదు. ఎందుకంటే అలా పంపిస్తే వేరే వాళ్ళు కూడా వెళ్ళిపోతాయి. డీ కాయిన్ మీకు ఇస్తుంది, ఎంతమంది పేరున డీ కాయిన్ ఉందో అన్ని అకౌంట్లు ఎక్స్చేంజ్లోకి వెళ్ళాలి, గుర్తుపెట్టుకోండి. డీ కాయిన్ ఎన్ని ఉన్నాయో, ఎంతమందికి వచ్చిందో అంతమంది ఎక్స్చేంజ్లోకి వెళ్ళాలని నేను అందరికీ ఇస్తున్నాను. ఎందుకంటే అందరికీ మేలు జరుగుద్ది. ఎక్స్చేంజ్లో ఎక్కువ మంది ఉన్నప్పుడు ఇంకా మంచి లాభం జరుగుతుంది. కాబట్టి ఎవరి అకౌంట్ వాళ్ళు క్రియేట్ చేసుకోండి. ఒకవేళ Qlifeలోను అని డబ్బులు పెట్టి నేను చేయను, ఇంకొక అరవై రూపాయలు పెట్టను అంటే నో ప్రాబ్లం, మీరు ఉండిపోండి. ఇది అయిపోయిన తర్వాత ఆగస్ట్ పదిహేను తర్వాత నేను ఒక ఆప్షన్ ఇస్తాను. మీరు డైరెక్ట్గా Qlifeలోకి మీరు అకౌంట్కి నూట ఇరవై రూపాయలు కట్టకుండా ఏది చేయకుండానే వెళ్ళిపోవచ్చు. దానికి మాత్రం డీ కాయిన్ రాదు. ఆ అకౌంట్లోకి మీరు డైరెక్ట్గా ఫ్రీగానే పంపించుకోవడానికి అవకాశం ఇస్తాను. మీరు అందులోకి ఫ్రీ పంపించుకోండి. అది మీరు అమ్ముకోవడానికి పనికి వస్తుంది, మీ దగ్గర అందరూ కొనుక్కోవడానికి పనికి వస్తుంది. కానీ దాని మీద మీకు ఎటువంటి ఇన్కమ్ ఉండదు, డీకాయిన్ మైనింగ్ ఉండదు, అలాగే రెఫరల్ మైనింగ్ ఉండదు, అవేమీ ఉండవు. మీ కాయిన్స్ అమ్ముకోవడానికి ఇబ్బంది లేకుండా చేయడం కోసం. అంటే మీ కాయిన్స్ మీరు అమ్ముకోవడానికి మీ దగ్గర నేను ఏ ఫీజు తీసుకోను, అందులో పట్టుకెళ్ళి హ్యాపీగా మీరు తీసుకోవచ్చు. ఇన్కమ్ కావాలనుకునే వాళ్ళు, మైనింగ్ డీకాయిన్ మైనింగ్ కావాలనుకునే వాళ్ళు, లేదంటే రిఫరల్ మైనింగ్ కావాలనుకునే వాళ్ళు, భవిష్యత్తు కోరుకునే వాళ్ళు, ఒకరి ఒకరి కాయిన్స్ మీరు యాక్టివేషన్ చేసి దాని ద్వారా రావాలనుకునే వాళ్ళు మాత్రమే. అంటే అలా చేయాలంటే ఇప్పుడు Qlifeలో తీసుకోవాలి, ఇన్కమ్ జనరేట్ కావాలంటే. ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే ఎన్నో కంపెనీలు కాయిన్స్ అమ్మితే కానీ ఎవరు కమిషన్ ఇవ్వరు. ఫస్ట్ టైం ప్రపంచంలో ఇచ్చింది నేను ఒక్కడనే. ఎన్నో కంపెనీలు కాయిన్స్ అమ్మితే కానీ మీకు ఎక్కడ ఒక గిఫ్ట్, ఓ సెల్ కానీ, బండి కానీ, కారు కానీ ఎవ్వరు ఇవ్వరు. ఫస్ట్ టైం ఇచ్చింది నేను ఒక్కడనే. మనకి kibho కంపెనీ ఒక్కటే ఇచ్చింది కాయిన్స్. ఇప్పుడు కూడా ఎన్నో ఎక్స్చేంజ్లోనూ కొత్త కొత్త కాయిన్స్ అన్నీ వస్తున్నాయి. ఎవరైనా సరే కాయిన్స్ కొనుక్కోవడానికి మీకు ఎవడో రూపాయి కమిషన్ ఇవ్వడు. అలాంటిది నేను మీకు కమిషన్ గిఫ్ట్లు ఇవ్వడమే కాకుండా, మీరు కొనుక్కున్న కాయిన్స్ కంటే ఎక్కువ కాయిన్స్ ఇవ్వడమే కాకుండా, ఆ కాయిన్స్ అమ్ముకోవడానికి మరొకటి ప్లాట్ఫామ్ Qlifeలో తీసుకొచ్చి దాంట్లో అమ్ముకున్నప్పుడు కూడా మళ్ళీ మీకు ఇన్కమ్ ఇచ్చి, దాంట్లో చేసినప్పుడు కూడా మీకు మైనింగ్ ఇచ్చి, దాంట్లో చేసినప్పుడు కూడా మీ రెఫరల్ లైఫ్ ఇచ్చిన నేను ఒక్కడనే. ఇది మనసా వాచ కర్మణ, మీ మనసుని మీరు అడగండి, తెలుస్తుంది. కాబట్టి ఎందుకు చెప్పానంటే ఇది డెఫినెట్గా మీరు ఇందులో మంచి ఇన్కమ్ గెయిన్ చేసుకుంటారు. ఎగ్దమ్ కుమ్మేయండి, కుమ్మేయండి అంతే చేసుకోండి. ఇంకా దీని మీద అనేక విషయాలు నేను చెప్తాను. మీరు ఇందులో చిన్న చిన్న ఏమైనా వచ్చినట్టయితే కంగారు పడవసరం లేదు, అన్ని క్లియర్ చేసి వెళ్ళిపోతాం. Thank you. Next ఈ యూటిలిటీ ఎలా వాడాలనే దాన్ని నెక్స్ట్ నేను చెప్తాను. ఇవన్నీ మీరు చేసుకోండి, అందరికీ చేయండి. మీరు హ్యాపీగా ఎవరికి మీరు కాయిన్స్ అమ్ముకోవడే కాదు, మీరు ఎవరిదైనా కూపన్ యాక్టివేట్ చేసినా అరవై రూపాయలు, పది అకౌంట్ చేస్తే ఆరు వందల రూపాయలు మీ కాయిన్స్ వెళ్ళిపోతాయి. మీ దగ్గర లేవనుకోండి కాయిన్స్ ఎంత ఎక్కువగా ఇంకో దగ్గర కొనుక్కోండి. మీ దగ్గర మీరు ఉన్నా కదా, పీటుపీ వెళ్తుంది, కుమ్మేయండి అంతే.
Good morning daddies. మరొక విషయం, ఇప్పుడు kibho నుంచి కాయిన్స్ ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నారు, చాలా చక్కగా ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. నాకు కొంతమంది స్క్రీన్ షాట్ పెట్టారు. అలాగే నూట ఇరవై రూపాయలు అరవై రూపాయలు కాయిన్ క్యాష్ అరవై కాయిన్స్ తోటి ఆల్రెడీ చాలామంది యాక్టివేట్ చేసుకున్నారు. చాలా సంతోషం. కాయిన్ యూటిలిటీ స్టార్ట్ అయిపోయింది. కాయిన్ యూటిలిటీ స్టార్ట్ అయిపోయింది. అది క్యాష్ అవుతుంది. మీకు ఆల్రెడీ అరవై రూపాయలు క్యాష్ అయిపోయింది. మీరు ఎవరికైనా యాక్టివేట్ చేస్తే క్యాష్ అయిపోద్ది. రేపు నేను శుక్రవారం నాడు ఇచ్చే ఫెసిలిటీ తోటి ఏవైనా కొనుక్కుంటే మళ్ళీ అక్కడ కూడా కాయిన్స్ వెళ్ళిపోతాయి. మీ కాయిన్ యూటిలిటీ స్టార్ట్ అయిపోయింది. ఇది చాలా సంతోషం. ఇది గమనించండి. ఇది ఒక డాడీ పెట్టారు, పన్నెండు లక్షల అరవై వేల నాలుగు వందల చిల్లర కాయిన్స్ ట్రాన్స్ఫర్ చేసుకున్నాడు. దాన్ని యూటిలిటీ వాడుకుంటున్నాడు. ఎవరికైనా కావాలంటే ట్రాన్స్ఫర్ పీటీపీలో ఎవరైనా కొనుక్కుంటే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేస్తాడు. కొనుక్కోవడానికి రెండు దారులు మూడు దారులు ఉన్నాయి. ఒకటి మీలాగా యాక్టివేషన్ చేసుకోవచ్చు, రెండు మీలాగే అన్ని కొనుక్కున్నప్పుడు వాడుకోవచ్చు, మూడు మన డీ కాయిన్ స్వాపింగ్ క్యూ లైఫ్లోనే ఉంటుంది, దానికి వాడుకోవచ్చు. ఎక్స్చేంజ్లోనే ఉంటుంది, అది ఒకటి, క్యూ లైఫ్లో కూడా ఉంటుంది. అంతే, అంటే అతి సామాన్యులతో కూడా చేసుకునేలాగా క్యూ లైఫ్లో పెడుతున్నాను. సో ఈ మూడు ఉంటాయి కాబట్టి హ్యాపీగా అందరూ కొనుక్కుంటారు. స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు పీ టు పీ పంపించుకోవచ్చు అందరూ. ఇప్పుడు మరొక విషయం ఏంటంటే పీటీపీలో పంపించుకున్నప్పుడు టూ పర్సెంట్ ఖర్చు అవుతుంది. మీరు కూపన్ వాడుకున్నప్పుడు ఏముండదు, పీటీపీ పంపించుకున్నప్పుడు ఉండదు. ఎందుకంటే అది మనం కిబోలో కూడా ఉన్నది, ఏ ఎక్స్చేంజ్లోనే ఉంటుంది, ఆ మెయింటెనెన్స్ ఉంటాయి, దానికి రకరకాల మెయింటెనెన్స్ ఉంటాయి, వాటి కోసం అవుతుంది అన్నమాట. టూ పర్సెంట్ అంతే. రెండు, మరొక విషయం ఏంటంటే ఇప్పుడు ట్రాన్స్ఫర్ అవుతున్నది కాబట్టి జాగ్రత్తగా చేసుకోండి. అద్భుతంగా యూటిలిటీ అయిపోద్ది. డిసెంబర్ కల్లా క్లోజ్ చేసి పారేద్దాం, హ్యాపీగా క్లోజ్ చేద్దాం అంతాను. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే మా ఇంట్లో ఎగ్జాంపుల్కి ఓ నాలుగు అకౌంట్లు ఉన్నాయి. ఈ నాలుగు అకౌంట్లు కూడాను ఈ నాలుగు అకౌంట్లకి నేను ఒకటే నెంబర్ వాడాను, ఏది ఫోన్ నెంబరు. మరి నాలుగు అకౌంట్కి ఒకటే ట్రస్ట్ వాలెట్ పెట్టాను, నో ప్రాబ్లం. ట్రస్ట్ వాలెట్కి ఈ కాయిన్స్ అన్నీ వెళ్ళిపోతాయి. కానీ క్యూ లైఫ్లోకి అలా అవ్వదు. క్యూ లైఫ్లోకి ఒక ఫోన్ నెంబర్కి ఒకటే అకౌంట్ ఉంటుంది, ఒక ఫోన్ నెంబర్కి ఒకటే అకౌంట్ ఉంటుంది, ఆ అకౌంట్కి పంపించుకోవాలి. మరి నాలుగు నాలుగు అకౌంట్లు మా ఊర్లో ఇంట్లో ఉన్నాయి, కానీ నాలుగు ఫోన్ నెంబర్లు లేవు. నాలుగు ఫోన్ నెంబర్లు నా దగ్గర లేవు. మరి ఇప్పుడు ఏం చేయాలి? ఒక్కటే పంపించాలి. మరి మిగతా మూడు నెంబర్లకి మనం ఏం చేస్తాం? మిగతా మూడు నెంబర్లకి నెక్స్ట్ నేను చెప్తాను ఏం చేయాలో. మీకు డైరెక్ట్గా క్యూ లైఫ్లోను అకౌంట్ నెంబర్ ఇస్తాను. మీకు డైరెక్ట్గా క్యూ లైఫ్లోను మీరు పంపించవచ్చు. దానికి నూట ఇరవై రూపాయలు పట్టనవసరం లేదు. దానికి ఎలాగ ఇస్తానో నేను మీకు ఇస్తాను. ఫోన్ నెంబర్ తోటి ఇస్తాను, ఫోన్ నెంబర్ కాకుండా ఇస్తాను, మీరు చూద్దాం. అంటే ఫోన్ నెంబర్కే ఇవ్వాలి, అది అది ఎలాగో నేను చెప్తాను. అయితే ఎందుకు ఒకరికి ఇచ్చేయట్లేదు? మరి నా అకౌంట్లోకి మా ఆవిడది, మా మిస్సెస్ది, మా మిస్సెస్ది, లేకపోతే మా అబ్బాయిది, మా పాపది, మా ఇంకొక అబ్బాయిది ఇలా ఉన్నాయి అన్నీ పంపించుకోవచ్చు, మా అత్తది ఉంది పంపించుకోవచ్చు అంటే అవదు. ఇలా పంపించుకోవడానికి ఇచ్చినప్పుడు ఎవరిదైనా పంపించవచ్చు, నా ఫ్యామిలీది కాదు ఎవరిదైనా పంపించవచ్చు. మరి అలా పంపించేస్తే ఆ వాళ్ళు వచ్చి నన్ను నా అకౌంట్ ఏదైనా అడిగారు అనుకో, అప్పుడు నేనేం చెప్పాలి? నా కాయిన్స్ ఇప్పుడు పన్నెండు లక్షల అరవై పన్నెండు లక్షల అరవై వేల కాయిన్స్ ఒక ఆయన పంపించాడు. అవే కాయిన్స్ ఉదాహరణకి ఎవరో పంపించుకున్నారు, నేను ఫ్రీగా వదిలేశాను. మీరు ఎవరి ఫోన్ ఎవరి తాలూకా కాయిన్స్ అయినా సరే మీరు పంపించుకోవచ్చు అని నేను వదిలేశాను అనుకోండి. వాళ్ళు మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, మా ఇంట్లో ఎగ్జాంపుల్కి ఓ నాలుగు అకౌంట్లు ఉన్నాయి. ఈ నాలుగు అకౌంట్లు కూడాను ఈ నాలుగు అకౌంట్లకి నేను ఒకటే నెంబర్ వాడాను, ఏది? Phone number. మరి నాలుగు అకౌంట్కి ఒకటే ట్రస్ట్ వాలెట్ పెట్టాను, నో ప్రాబ్లం. ట్రస్ట్ వాలెట్కి ఈ కాయిన్స్ అన్నీ వెళ్ళిపోతాయి. కానీ క్యూ లైఫ్లోకి అలా అవ్వదు. క్యూ లైఫ్లోకి ఒక ఫోన్ నెంబర్కి ఒకటే అకౌంట్ ఉంటుంది, ఒక ఫోన్ నెంబర్కి ఒకటే అకౌంట్ ఉంటుంది, ఆ అకౌంట్కి పంపించుకోవాలి. మరి నాలుగు నాలుగు అకౌంట్లు మా ఊర్లో ఇంట్లో ఉన్నాయి, కానీ నాలుగు ఫోన్ నెంబర్లు లేవు, నాలుగు ఫోన్ నెంబర్లు నా దగ్గర లేవు. మరి ఇప్పుడు ఏం చేయాలి? ఒక్కటే పంపించాలి. మరి మిగతా మూడు నెంబర్లకి మనం ఏం చేస్తాం? మిగతా మూడు నెంబర్లకి నెక్స్ట్ నేను చెప్తాను ఏం చేయాలో. మీకు డైరెక్ట్గా క్యూ లైఫ్లోను అకౌంట్ నెంబర్ ఇస్తాను. మీకు డైరెక్ట్గా క్యూ లైఫ్లోను మీరు పంపించవచ్చు. దానికి నూట ఇరవై రూపాయలు పట్టనవసరం లేదు. దానికి ఎలాగ ఇస్తానో నేను మీకు ఇస్తాను. ఫోన్ నెంబర్ తోటి ఇస్తానా, ఫోన్ నెంబర్ కాకుండా ఇస్తాను, మీరు చూద్దాం. దాన్ని అంటే ఫోన్ నెంబర్కే ఇవ్వాలి, అది అది ఎలాగో నేను చెప్తాను. అయితే ఎందుకు ఒకరికి ఇచ్చేయట్లేదు? మరి నా అకౌంట్లోకి మా ఆవిడది, మా మిస్సెస్ది, మా మిస్సెస్ది, లేకపోతే మా అబ్బాయిది, మా పాపది, మా ఇంకొక అబ్బాయిది ఇలా ఉన్నాయి, అన్నీ పంపించుకోవచ్చు, మా అత్తది ఉంది పంపించుకోవచ్చు అంటే అవదు. ఇలా పంపించుకోవడానికి ఇచ్చినప్పుడు ఎవరిదైనా పంపించవచ్చు, నా ఫ్యామిలీది కాదు, ఎవరిదైనా పంపించవచ్చు. మరి అలా పంపించేస్తే ఆ వాళ్ళు వచ్చి నన్ను నా అకౌంట్ ఏదైనా అడిగారు అనుకో, అప్పుడు నేనేం చెప్పాలి? నా కాయిన్స్ ఇప్పుడు పన్నెండు లక్షల అరవై పన్నెండు లక్షల అరవై వేల కాయిన్స్ ఒక ఆయన పంపించాడు. అవే కాయిన్స్ ఉదాహరణకి ఎవరో పంపించుకున్నారు, నేను ఫ్రీగా వదిలేశాను. మీరు ఎవరి ఫోన్ ఎవరి తాలూకా కాయిన్స్ అయినా సరే మీరు పంపించుకోవచ్చు అని నేను వదిలేశాను అనుకోండి. వాళ్ళు ఇప్పుడు ఆ పన్నెండు లక్షల అరవై వేల కాయిన్స్ చిల్లరు మరొకరు ఎవరో పంపించుకున్నారు అనుకోండి. ఆయన వచ్చి నన్ను అడిగాడు, నా కాయిన్స్ లేవు డాడీ ఏంటి, నేను ఎక్కడి నుంచి తెచ్చివ్వాలా? ఇలాంటివి చాలామంది చాలామంది పంపించేస్తారు. ఇంతకుముందు పీటీపీ ఎందుకు ఆపేశాను కిబోలను? ఆ పీటీపీ వల్ల ఒకే ఫోన్ నెంబర్ మీద చాలా అకౌంట్లు ఓపెన్ చేసేయడం వల్ల ఆ అకౌంట్లో ఉన్న కాయిన్స్ అన్నీ వీళ్ళు మార్చేసుకున్నారు. అంటే వీళ్ళ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేస్తారు. నాకు నా అకౌంట్లో కాయిన్స్ పోనాయి, నా అకౌంట్లో కాయిన్స్ పోనాయని నాకు ఎక్కువ వచ్చింది. అందువల్ల అని నేను ఆపాను. ఇప్పుడు ఆ తప్పు మళ్ళీ ఇక్కడ జరిగింది అనుకోండి, నేను నీకు ఇవ్వలేను. ఎందుకు? అప్పుడు మనం పన్నెండు పద్నాలుగు వందల నలభై కోట్లు ఇంకా తయారు చేయలేదు కాబట్టి ఇచ్చాను, వాటితో కలిపి తయారు చేశాను. ఇప్పుడు ఆ ఛాన్స్ లేదు మనకి. అలాగే ఎంతమంది ఇవ్వగలం? ఇవ్వలేము. అందుకని మీకు నేను డైరెక్ట్గా నీ నీ ఎవరికైతే ఫోన్ నెంబర్ ఉన్నదో, ఎవరైతే Qlife అకౌంట్ ఓపెన్ చేసుకుంటో వాళ్ళకి వెళ్ళిపోద్ది. మళ్ళీ చెప్తున్నాను, వాళ్ళకి అన్ని రకాల కమిషన్లు, కాయిన్లు, రెఫరల్ మైనింగ్ అన్నీ వస్తాయి. అలా వద్దు అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి Qlife డైరెక్ట్గా అకౌంట్ నూట ఇరవై తీసుకోకుండా నేను పెడతాను. అప్పుడు నీ కుటుంబంలో ఉన్నది ముగ్గురు ఉన్నారు అనుకోండి, ఆ ముగ్గురు అకౌంట్ అందులో ఓపెన్ చేయండి. ఆ ముగ్గురు అకౌంట్లో నుంచి నీ అకౌంట్లో కాయిన్ ట్రాన్స్ఫర్ చేసుకో, అక్కడి నుంచి నువ్వు అమ్ముకో.
ఇక్కడ నాకు అకౌంట్ వీళ్ళందరికీ సెక్యూర్గా ఉండాలి, లేకపోతే నేను తర్వాత ఈ ప్రాబ్లం ఫేస్ చేయలేను. నేనే కదా ఎవరు చేయలేరు. ఇప్పుడు మీరు ఎవరో ఒకరు అనొచ్చు ఏం జరగదని. ఇప్పుడు ఏమున్నా మీరు ఎవరు వచ్చి ఇక్కడ మాట్లాడరు, ఎవరు వచ్చి మీకు సమాధానం చెప్పరు, మిమ్మల్ని అడగరు. ఒకవేళ మీలాంటి వాళ్ళు ఎవరిని సమాధానం చెప్పినా నీకే సంబంధం, నా కాయిన్స్ పోయి నేను అడుగుతున్నాను, నువ్వు ఎవరు చెప్పడానికి అంటారు. అందువల్ల అలాంటి ఏవి జరగకుండా చూస్తున్నాను. నాకు ఓటీపీ మెయిన్, ఆ ఓటీపీ చూసుకోండి. ఒకవేళ నాకు నా సెల్ పోయింది అన్నారనుకోండి, అది దాని తర్వాత ఆలోచించాం, దాన్ని మనం ఏం చేయలేం. దాన్ని మళ్ళీ టైం తీసుకుని సెల్ పోయింది దానికి ఏం చేయాలో ఆలోచించి చేయాలి. ఇప్పుడు క్లియర్గా ఉన్న వాళ్ళందరూ పెట్టుకొని కాయిన్స్ అన్ని సేల్ చేసుకోండి. ఎందుకంటే మొత్తం మన కిబోలో ఉన్న ఒక్క కాయిన్ కూడా ఉంచను. దానికి ఏ అడ్డంకులు ఉన్నాయో, ఫోన్ నెంబర్ లేదా లేదా ఏం లేదు, ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఆన్సర్ బుల్గా ఉండేటట్టుగా ఒక ప్లాన్ చేసి ఇచ్చి మీ కాయిన్స్ అన్ని సేల్ అయిపోయేటట్టు చేస్తాను. ఒక్క కాయిన్ కూడా ఉంచను. కంగారు పడద్దు, ఎందుకంటే పద్నాలుగు వందల నలభై కోట్ల కాయిన్స్ డిసెంబర్ లోపు ఇచ్చేస్తున్నాం కాబట్టి కంగారు ఏం పడకండి. ఇప్పుడు ఎవరు అవకాశం ఉన్నదో వాళ్ళందరూ వాడుకోండి, మీరు అందరూ యూటిలిటీ వాడేసుకోండి. మిగతా అకౌంట్లన్నింటికి వన్ బై వన్ ఏం చేయాలో నేను చూస్తాను. అకౌంట్ వద్దనుకున్న ట్రాన్స్ఫర్ అకౌంట్ ఇస్తున్నాను, దాంట్లో మీరు చేసుకోండి. Thank you. కంగారు పడకండి, కంగారు పడకండి. నేను ఇంకా చేసుకోలేదు, నేను లేట్ అయిపోతున్నా ఏం ఆలోచించకండి. ఎందుకంటే అందరూ చేస్తారు, అందరికీ చేసేలా చూస్తాను. కంగారు ఏం పడద్దు. ట్రస్ట్ వ్యాలెట్లోకి పంపించుకున్నవి ఎవరైతే పెట్టుకున్నారో అది అటు పంపించవచ్చు. దానికి ఒక క్లారిఫికేషన్ ఇస్తాను. అప్పుడు మీరు ట్రస్ట్ వ్యాలెట్లోకి పంపించుకుంటారు, లేదనుకున్నట్టు Qlife పంపిస్తారు. కానీ మీకు వచ్చే రెండు డీ కాయిన్స్ అందులోనే ఉంటాయి అకౌంట్లోనే. ట్రస్ట్ వ్యాలెట్ పెట్టుకోకుండా పెట్టి అకౌంట్ చేసుకున్న వాళ్ళకి, I mean trading చేసిన వాళ్ళకి ఇంకో ఎక్స్ట్రా కాయిన్ వస్తుంది కదా, అది ఉంటుంది. మీరు ట్రస్ట్ వ్యాలెట్లో పంపించిన ఆ కాయిన్ అంటే రెండు కాయిన్స్ ఉంటాయి. మీరు కిబోలో క్యూ లైఫ్లోకి పంపించుకున్న రెండు కాయిన్స్ ఉంటాయి. ఎక్కడ పంపించుకోవాలనే దానికి ఇప్పుడు ప్రస్తుతానికి Qlife పంపించండి, ఆ తర్వాత దాని వివరణ తీస్తాను. మీ సీనియర్స్ అంటే ఇప్పుడు చాలామంది అడిగారు, మరి అకౌంట్ ఉంటే నేను Qlifeలో అమ్మగలను, అకౌంట్ లేకపోయినా అమ్మొచ్చు. ఎందుకంటే అకౌంట్ ఎలాగ నేను ఇస్తాను మీకు, అందులో మీరు అమ్ముకోండి. కానీ ఏ బెనిఫిట్స్ ఉండవు, మైనింగ్ కానీ ఇన్కమ్ కానీ ఉండవు. మనం కష్టపడిన వాళ్ళకే దానికి ఇస్తాం. ఓన్లీ కాయిన్స్ అమ్ముకోవడానికి ఈ ఫెసిలిటీ ఇస్తాను. Thank you.